1, 2, 3,
4,
4, 5, 6, 9, 7, 9, 8, 9, 10, 9.
6, 7, 8, 10. మళ్ళీ 9, 10, 9, 10, 11,
10, 9, 10. 11 అంటే 11.
11, 12, 13, 13,
12, 12. 13.
14,
14.
14, 15, 15, 15,
14. 15. 15. 15.
16,
16, 17, 19, 18, 19.
18, 20.
20.
Very good.
2 1 2.
21,
21, 24, 22, 24, 23, 24,
22, 23, 25.
25.
25 అంటే అది ఇంగ్లీష్లో ఏంటజ్జు?
5.
25.
25.
26,
27,
20, 27,
29, 27,
28,
28, 8, 29.
8, 29. తర్వాత?
20, 10.
20 10 కాదు, 30.
30.
30 అంటే 30 అనమాట. 30 30.
19.
19 అయిపోయిందిగా. 19.
19. Okay.
సరేనా Arjun?
Bye, thank you, welcome, it's okay, bye bye bye. మీరు నా లైక్ చేసుకుంటే మీకు
తెలుగులో numbers నేర్పిస్తాను.
తెలుగు numbers నేర్పిస్తాను, 1 2 3 కూడా నేర్పిస్తాను. అది నేర్చుకోండి మీరు.
ఓకే, వెరీ గుడ్. ఓకే.
ABC.